పరిస్థితులు ఒక్కొక్కసారి మనం ఎంత ప్రభు మీద ఆధారపడినా కష్టంగా కనిపిస్తుంటాయి, నష్టాలు కలిగిస్తుంటాయి. అయినా ప్రస్తుతానికి కనిపించిన పరిస్థితులే స్థిరము కాదు. నీ ప్రార్థన ఏదైతే ఉందో నీ పరిస్థితులన్నిటిని మార్చివేసి సంతోషకరమైన జీవితాన్ని నీకు ఇస్తుంది. పేతురుతో ప్రభు ఒక మాట అన్నాడు యోహాను సువార్త ఇరవై ఒకటో అధ్యాయంలో. పేతురుతో అన్నాడు, పేతురు ఇదిగో నువ్వు యవనస్తుడుగా ఉన్నప్పుడు నీ నడుము కట్టి నీవు ఇష్టమైనటువంటి స్థలాల్లోనికి నువ్వు వెళ్తావు. నీ వృద్ధుడు అయిపోయిన తరువాత నీ నడుము వేరే వాళ్ళు కట్టి నీకు ఇష్టం లేని స్థలాల్లోకి తీసుకెళ్తారు. ఈ మాట మనం అర్థం చేసుకుంటే చాలా చాలా గూఢమైన సంగతి మనకు అర్థమవుతూ ఉంటుంది. ఇక్కడ రాయబడిన మాట, నీ నడుము కట్టుకుని నీకు ఇష్టమైన స్థలాల్లోకి వెళ్ళిపోతూ ఉంటావు యవనస్తుడుగా ఉన్నప్పుడు. అయితే నువ్వు వృద్ధుడుగా అయిపోయినప్పుడు ఎలా అంటండి, ఆయన నడుము వేరే వాళ్ళు కట్టి ఏం చేస్తారంట, ఇష్టం లేని స్థలాల్లోనికి. ఇష్టం లేని స్థలాలంటే మన జీవితంలో ఇష్టం లేని స్థలాలు ఏమైనా ఉన్నాయా? ఉన్నాయండి? ఇష్టం లేని స్థలాలు మీకు తెలియదా? అన్నీ ఇష్టమేనా? వాక్యరీతిగా మనం జ్ఞాపకం చేసుకుంటే అప్పుల సమస్య మనకి ఇష్టమైన స్థలం కాదు. అయినా ప్రభు అంటాడు, ఒకసారి అప్పుల సమస్యలోనికి వెళ్ళు, నేను ఇస్తానో ఇవ్వనో నీకు తెలియదు కాబట్టి. ఆర్థిక ఇబ్బందులు ఉంటాయి మనకి. ఆర్థిక ఇబ్బందులు మనం ప్రార్థన చేస్తాం.